Hi friends, welcome to My Dream Home Guide. So సొంతిల్లు కట్టుకోవాలనుకునే వారు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే సొంతిల్లు కట్టుకోవడం అనేది అంత ఈజీ పని అయితే కాదండి. ఒక మంచి హౌస్ ప్లానింగ్ సెలెక్ట్ చేసుకోవడం కష్టం అవుతుంది. Hi friends, welcome to My Dream Home Guide. So సొంతిల్లు కట్టుకోవాలనుకునే వారు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే సొంతిల్లు కట్టుకోవడం అనేది అంత ఈజీ పని అయితే కాదండి. ఒక మంచి హౌస్ ప్లానింగ్ సెలెక్ట్ చేసుకోవడం కష్టం అవుతుంది. అలాగే నాణ్యమైన మెటీరియల్స్ సెలెక్ట్ చేసుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అలాగే మంచి వర్కర్లను సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తుంటారు. మనం అనుకున్న బడ్జెట్లో ఇంటి నిర్మాణం చేసుకోవాలి. చాలామంది కూడా అనుకున్న బడ్జెట్ కంటే కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఖర్చు అవుతుంటుంది కంప్లీట్ అయ్యేసరికి. సో అలాంటి విషయాలన్నింటినీ కూడా మన ఛానల్లో ఎలా చేసుకుంటే బాగుంటుంది అన్న విషయాలపై వీడియోలు అయితే ఉంటాయి. సో మీ ఇల్లు కట్టుకోవడంలో మీరు అనుకున్న బడ్జెట్లో మంచి నాణ్యమైన ఇల్లు కట్టుకోవడంలో మా ఛానల్ అనేది చాలా సహాయపడుతుందండి. ఇల్లు కట్టుకోవాలనుకునే వారు ఎవరైనా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏ మెటీరియల్ వాడితే ఎలా ఉంటుంది, ఏ మెటీరియల్ ఎంత కాస్ట్లో వస్తుంది, తక్కువ బడ్జెట్లో కట్టుకోవాలనుకున్నప్పుడు ఏ మెటీరియల్ వాడాలి, కొంచెం బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు స్టాండర్డ్గా కావాలనుకున్నప్పుడు ఎలాంటి మెటీరియల్ వాడాలి అంతా కూడా వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద ఇంజనీర్లతో వారి సలహాలు సూచనలను కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇల్లు కట్టుకోవడంలో ఇబ్బందులు ఎవ్వరు పడుతున్నా, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా వాటినన్నింటినీ కూడా మా వీడియోలో కామెంట్లో కామెంట్ చేసినట్టయితే వాటిని ఎక్స్పోర్టర్స్ సలహాలు సూచనలన్నీ మీకు తెలియజేయడం జరుగుతుందండి. ఈ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము ఈ మా ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని భావిస్తున్నాను. Thank you, bye friends, జై హింద్.